శ్రీరామ్. ఈరోజు తుఫాన్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రం జడ్పీ హై స్కూల్లో విజిటింగ్ మానిటరింగ్ అధికారులు వాళ్ళకి ఇస్తున్న ఫుడ్ కానీ వాళ్ళకి ఇచ్చిన సదుపాయాలు ఎలా ఉన్నాయని చెప్పి బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ విజిటింగ్ చేయడం జరిగింది. దీనికి ఇచ్చేసిన బీజేపీ నాయకురాలు, స్టేట్ నాయకురాలు ఆదిలక్ష్మి గారికి, అలాగే బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముందుగా ఈరోజు ఇక్కడ అధికారులు కానీ అలాగే ఇక్కడ ఉన్న బాధితులు కానీ వాళ్ళందరికీ కూడా అధికారులు బాబా చిన్నపిల్లలు ఇంట్లో ఎలా జరుగుతుందో అలాగా చిన్నపిల్లలు చూసినట్టు చూసి వాళ్ళ అధికారుల తీరు చాలా బాగుంది. వాళ్ళ ఇక్కడ పార్టీ ఆధ్వర్యంలో దుప్పట్లు పంచి మేము వీళ్ళకి సంఘీభావంగా ఇంకా ఏమైనా హెల్ప్ కావాలేమని చెప్పి అడిగి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు.